ప్రియమైన మా పరలోక తండ్రి యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమును బట్టి మీ సన్నిధికి వస్తున్నాం దేవా. ఈ ఉదయకాలన ప్రత్యేకంగా మేము స్తుతిస్తున్నాం నాయన. మీ కృపను బట్టి గత దినమంతా కూడా నన్ను కాపాడారు, మీకు స్తోత్రం దేవా. మరొక నూతన దినం చూడడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి, దయాకిరీటాన్ని బట్టి మీకు స్తోత్రం. ఈ దినం నాయన మీ కృపలో జ్ఞాపకం చేసుకోండి, మీ కృపలో దర్శించి ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వాళ్ళందరినీ దీవించండి. ఉదయకాలన ప్రతి అవసరత, ప్రతి అక్కర, ప్రతి అయా మీకు మీరు తీర్చండి. ప్రత్యేకంగా ఈ సమయంలో ఎవరైతే ఏకీభవిస్తున్నారో అందరినీ పేరు పేరు అంతన ఆశ్రయించండి, దీవించండి, కృప చూపించండి. ఈ దినమంతా కృపాక్షంతో నడిపించండి నాయన. ఈ దినమంతా ప్రభు ఆశ్రయంతో నింపండి, ఈ దినమంతా దీవెనతో నింపండి, ప్రత్యేకమైన కృపతో నింపండి అయ్యా. ప్రత్యేకంగా ఈ యొక్క సమయంలో ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నారో ప్రభు వాళ్ళని దీవించండి. ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, ఆర్థికంగా అన్ని విషయాలు ఆదుకోండి ప్రభా. బిడ్డలను అందరిని దీవించండి, పేరు పేరు అంతా ఆశ్రయించండి. ఈరోజంతా ప్రభా కృపాక్షంతో నడిపించమని ప్రత్యేకంగా క్రిస్మస్ దినాల్లో ఉంటున్నారు ప్రభా, ఆర్థికంగా అన్ని విషయంలో ఆదుకోండి ఆయన, కృప చూపించండి. ప్రతి ఒక్కరిని ఆశ్రయించండి, ప్రతి ఒక్కరిని దీవించండి. ఈ దినమంతా కృపాక్షంతో నడిపించమని, కృపలో భద్రపరచమని ప్రభు యేసుక్రీస్తునామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.